గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. So ఈ వీడియోలో గ్రూప్ 1 సంబంధించినటువంటి multi zonal probable cut off ఎంత ఉంటుంది, సో ఏ ఏ కేటగిరీకి ఎంతవరకు కట్ ఆఫ్ అయిందో ఒకసారి చూసుకుందాం. దీంట్లో జనరల్ కట్ ఆఫ్ ఉంటుంది అండ్ ఉమెన్స్ కట్ ఆఫ్ ఉంటుంది. సో రెండు కట్ ఆఫ్ ఉంటాయి అన్నమాట. సో మనకు ఇక్కడ చూడవచ్చు సార్, ఓసీ అభ్యర్థులకు జనరల్ కట్ ఆఫ్ 463.5 కట్ అయింది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే 454 కట్ అయింది. బీసీఏ కనుక చూసుకున్నట్లయితే 452.5, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 458.5, బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 430, బీసీడీ 459 కట్ అయింది సార్. బీసీఈలో కనుక చూసుకున్నట్లయితే 439.5, ఎస్సీ కేటగిరీలో 438 కట్ అయింది, ఎస్టీ కేటగిరీలో 449 కట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ పిహెచ్ కేటగిరీస్ ఉన్నాయి కదా, దీనికి సంబంధించినటువంటి విహెచ్లో 419 కట్ అయింది, హెచ్హెచ్లో 33333 కట్ అయినాయి. సో ఓహెచ్లో 439 కట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఉమెన్స్ రిజర్వేషన్ కనుక చూసుకున్నట్లయితే ఉమెన్స్ రిజర్వేషన్లో కట్ అయిన ఎంత కట్ ఆఫ్ అయిందంటే ఓసీ కేటగిరీలో కనుక చూసుకున్నట్లయితే 459 కట్ ఆఫ్ అవ్వడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ 447 కట్ అయిందండి. బీసీఏ 439, బీసీబీ 453, అదేవిధంగా బీసీసీలో 402 కట్ అవ్వడం జరిగింది సార్. బీసీడీలో 457 కట్ అవ్వడం జరిగింది. బీసీఈలో 436 కట్ అవ్వడం జరిగింది. అండ్ ఎస్సీలో 433, ఎస్టీలో 439 కట్ అవ్వడం జరిగింది. సో దీంట్లో పిహెచ్లో డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి కదా, సో దాంట్లో విహెచ్ కనుక చూసుకున్నట్లయితే 344, హెచ్ఎస్ కనుక చూసుకున్నట్లయితే 309, ఓహెచ్ కనుక చూసుకున్నట్లయితే 411 కట్ అవ్వడం జరిగింది. సో ఇది మనకు గ్రూప్ 1 మల్టీ జోనల్ సంబంధించినటువంటి సో ప్రాబబుల్ కట్ ఆఫ్ అండి. సో మనము ఏదైతే గతంలో కూడా చెప్పుకున్నామో యాజ్ it ఈజ్గా అదే కట్ ఆఫ్ ఈరోజు మనకు ఫైనల్ కట్ ఆఫ్గా చూడవచ్చు. సో మనము చేసినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ స్టూడెంట్స్ కూడా చాలామంది సార్ మీరు చెప్పినటువంటి కట్ ఆఫ్ యాజ్ it ఈజ్గా దిగిందని చెప్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. సో ఎనీహౌ చాలా హ్యాపీగా ఉన్నది my dear friends. చాలామంది తెలిసిన వాళ్ళు ఈ యొక్క గ్రూప్ 1లో సెలెక్ట్ అవ్వడం అనేది చాలా ఆనందకరమైన విషయం. సో ఈ యొక్క కట్ ఆఫ్ ఎవరైతే సెలెక్టెడ్ అయ్యారో గ్రూప్ 1కి, so congratulations my dear friends. So అదేవిధంగా గ్రూప్ 2లో కూడా సక్సెస్ అయిన వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్. అదేవిధంగా గ్రూప్ 1లో మల్టీ జోనల్ 2 కట్ ఆఫ్ సంబంధించినటువంటి ఏదైతే ప్రాబబుల్ కట్ ఆఫ్ ఉంటుందో సో నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందామండి. సో ఇప్పుడైతే ఈ యొక్క మల్టీ జోనల్ 1 సంబంధించినటువంటి ఈ యొక్క ప్రాబబుల్ కట్ ఆఫ్. సో ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ ఎక్కువ శాతం మనకు బీసీబీలో బీసీడీలో చూసుకున్నట్లయితే దాదాపు 1 మార్క్ చూడండి డిఫరెంట్ అంతే ఉంటుంది. అండ్ యాజ్ it ఈస్గా ఈ రెండు కేటగిరీలు దాదాపు ఓసీ కేటగిరీ దగ్గరే ఉన్నాయి సార్. ఈడబ్ల్యూఎస్లో కూడా అంతే సార్, 454 కట్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు బీసీఈలో కూడా అండ్ బీసీసీలో అటు ఇటు కొంచెం డిఫరెంట్ ఉన్నా కూడా కొంచెం వరకు ఎస్సీ అండ్ బీసీఈ కేటగిరీలో యాజ్ it ఈస్గా కట్ అవ్వడం జరిగింది అనేసి మనం గమనించవచ్చు. సో ఈ కట్ ఆఫ్ అనేది ఏంటిదంటే ఇది తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చినటువంటి కట్ ఆఫ్. సో ఇంత కట్ అవ్వడం జరిగింది అనేసి ఇవ్వడం జరిగింది కాబట్టి సో మీరు ఏ కట్ ఆఫ్ దగ్గర ఉన్నారో ఒకసారి చూసుకోవచ్చు my dear friends. Thank you friends, thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you అనేట.